శుద్ధుడా శుద్ధుడా పరిశుద్ధ ప్రభువా.
Praise Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. Welcome to live with God. ప్రతి ఉదయం ప్రభు పాదాల చెంత. ప్రియులారా రండి, ప్రతి దినము వలె ఈ దినము కూడా దేవుడు ఏ మాట చేత మనలను ఆదరించవలనని ఉన్నాడో ఆ మాటను మనందరం కలిసి ధ్యానించుకొని దేవుని యొక్క ఆదరణ పొందవలనని ప్రభు నామములో తెలియజేస్తున్నాను. రండి, ఈ దినము దేవుని యొక్క వాక్యాన్ని మనందరం కలిసి ధ్యానించుకుందాం. ఈ దినాన్ని దేవుడు మనకు అనుగ్రహించినటువంటి లేఖన భాగం కీర్తనల గ్రంథం 32వ కీర్తన 10వ వచనాన్ని మనందరం కలిసి ధ్యానించుకుందాం. భక్తిహీనులకు అనేక వేదనలు కలుగుచున్నవి, యెహోవా యందు నమ్మికయుంచు వానిని కృప ఆవరించుచున్నది. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని యొక్క ఇదిగో గొప్ప మాటను ఈ దినాన మన ముందుకు తీసుకుని వస్తున్నాడు. ప్రియులారా, దేవుని యందు నమ్మిక ఉంచు వానికట ఆయన కృప ఆవరించి ఉంటుందట. ఆయన కృప యెహోవా యందు నమ్మిక ఉంచు వారి పట్ల ఆయన కృప ఆవరించి ఉంటుంది అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నది. దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నది ప్రియులారా. ఆవరించడం అంటే ఏంటో తెలుసా? ఆవరించడము అనగానే అప్పుడప్పుడు మేఘాలు పట్టినప్పుడు చూసారా, మేఘాలంతా మన చుట్టూ ఉంటాయి, మన పైనంతా కమ్మి ఉంటాయి ప్రియులారా. ఆ మేఘాలు కమ్మినప్పుడు మనకు ఎండ దెబ్బ తగలదు. ఎండ మేఘాలను దాటుకొని కిందకు రాలేదు ప్రియులారా. మేఘాలను దాటుకొని మన పైన ఎండ పడకుండా మేఘాలు మనలను కాపాడుతూ ఉంటాయి. మేఘాలు ఆవరించినప్పుడు ఇదిగో వాతావరణం అంతా కూడా ఎంత ప్లెజెంట్గా ఉంటుందో చూడండి. వాతావరణం అంతా కూడా ఎంత చక్కగా ఉంటుందో మీరు చూసారా? చాలా ఆహ్లాదకరంగా, చాలా నిశ్శబ్దంగా, చల్లగా కదా. ఎంత బాగుంటుంది ప్రియులారా మేఘాలు ఆవరించినప్పుడు. మనం అనుకుంటాం ఇదే వాతావరణం ఇంకొంతసేపు ఉంటే బాగుండు అనుకుంటాం కదా. ఇదే వాతావరణం ఇంకొంతకాలం ఉంటే బాగుండు. ఎండాకాలం వచ్చిందనుకోండి, ఎండాకాలంలో ఉన్నట్టుండి మనకు మేఘాలు ఆవరించాయనుకోండి, మేఘాలు ఆవరిస్తే ఆ ఎండ మన పైన పడకుండా ఉన్నప్పుడు, ఆ ఎండను మనం తప్పించుకుంటూ ఉన్నప్పుడు మనం ఎంత సంతోషపడతాం, ఎంత ఆనందపడతాం. ఆ ఎండలలో నుండి, ఆ ఎండల బాధలో నుండి, ఆ ఎండల వేడిమిలో నుండి మనము బయటపడతాం కదా ప్రియులారా. అప్పుడు మనకి చాలా సంతోషం అనిపిస్తుంది, చాలా ఆనందం వస్తుంది. ఆ ఎండ దెబ్బను తప్పించుకుంటున్నప్పుడు పర్వాలేదు, దేవుడు కృప చూపించాడు అన్న ఆలోచన మనకు వస్తుంది ప్రియులారా. అలాగే దేవుని యొక్క కృప అంట యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్న వారి పట్ల, యెహోవా యందు నమ్మిక ఉంచు వారి పట్ల దేవుని యొక్క కృప ఆవరించి ఉంటుందట. దేవుని యొక్క కృప ఆవరించి ఉంటుంది. అంటే ఒక రక్షణ వలయముగా, ఒక రక్షణ కవచముగా ఆవరించి ఉంటుంది ప్రియులారా, ఆవరించి ఉంటుంది. ఆ కృప అన్నటువంటి ఆ రక్షణ వలయాన్ని దాటుకొని దుష్టుడు వేసేటటువంటి ఎలాంటి బాణాలు నీ యొద్దకు రాలేవు. అపవాది వేసేటటువంటి ఎలాంటి ఇదిగో పన్నాగాలు కానివ్వండి, వలలు కానివ్వండి, ఊరులు కానివ్వండి, నీ దాకా చేరవు. ఎందుకంటే నీ చుట్టూ కృప ఆవరించి ఉన్నది కనుక, నీ చుట్టూ కృప ఆవరించి ఉన్నది కనుక అవన్నీ నిన్నేమీ చేయలేవు పిల్లరా. కాబట్టి మీరు ఆలోచిస్తున్నారా? భక్తుడు మాట్లాడుతున్న ఈ మాటలు, యెహోవా యందు నమ్మిక ఉంచండి, ఆయన యందు మీరు నమ్మిక ఉంచితే మిమ్మును కృప ఆవరిస్తుంది, మిమ్మును కృప ఆవరిస్తుంది, కృప ఆవరిస్తుంది. అప్పుడప్పుడు పెద్ద పెద్ద వారు వస్తున్నప్పుడు, ఇదిగో సెలబ్రిటీలు వస్తున్నప్పుడు, రాజకీయ నాయకులు వస్తున్నప్పుడు చూసారా, వాళ్ళ చుట్టూ కూడా ఒక రక్షణ వలయముగా సెక్యూరిటీస్ ఉంటారు ప్రియులారా. Z category, Z+ category అన్నటువంటి ఇదిగో ఒక గొప్ప రక్షణ వలయం ఉంటుంది. వాళ్ళని దాటుకొని ఎవ్వరూ వచ్చి ఆ వ్యక్తికి హాని చేయలేరు ప్రియులారా. వాళ్ళు ఆవరిస్తారు. ఇదిగో అతను దిగిన వెంటనే, ఆయన ఇదిగో ఫ్లైట్ ఎక్కిన వెంటనే ఫ్లైట్లో కూడా తనతో పాటు సెక్యూరిటీస్ ఉంటారు ప్రియులారా. అదంతా ఏంటో తెలుసా? రక్షణ వలయం. యెహోవా యందు నువ్వు నమ్మిక ఉంచినట్లయితే, యెహోవా యందు నీవు ఇదిగో నీ భయమును నిలిపినట్లయితే, నీ భక్తిని నిలిపినట్లయితే, నీకు కూడా ఇదిగో దేవుని యొక్క కృప అన్నటువంటి రక్షణ వలయం నీ చుట్టూ ఆవరిస్తుంది ప్రియులారా, నీ చుట్టూ ఆవరిస్తుంది. ఆయన కృప నీ చుట్టూ ఆవరిస్తే నీకు ఇంకేం కొదువు ఉంటుంది? నీ యొద్దకి ఏది చేరగలదు? ఏ కష్టం రాగలదు? ఏ ఇబ్బంది రాగలదు? ఏ భయంకరమైన సమస్య రాగలదు? కృపను దాటుకొని ఏది రాగలదు? ఏది రాగలదు? యేసుక్రీస్తు కృపని దాటుకొని మరణమే మన యొద్దకు రాలేకపోయింది. మన పాపాలను ఇదిగో ఆయన కృప కడిగేసింది. మన మరణాన్ని, రెండవ మరణాన్ని ఆయన కృప తొలగించింది ప్రియులారా. అంత మరణాన్ని తొలగిస్తున్నప్పుడు, అంత పాతాళాన్నే ఇదిగో తప్పించి పరలోక రాజ్యానికి మనల్ని తీసుకుని వెళుతున్నప్పుడు ప్రియులారా మీరు ఆలోచించండి, రక్షణ ఇదిగో రక్షణ వలయం అనేటటువంటి కృప నీ పైన, నీ కుటుంబం పైన ఆవరిస్తే నువ్వు సుఖముతో నీ జీవితాన్ని కొనసాగించగలవు, ఆనందంతో నీ జీవితాన్ని ముందుకు కొనసాగించగలవు, సంతోషంతో నీ జీవితాన్ని ముందుకు కొనసాగించగలవు. కానీ ఈరోజు మనిషి కృపను కోరుకోవట్లేదు ప్రియులారా. కృప మన పైన ఆవరించి ఉండాలి అన్నటువంటి ఆలోచన లేదు ప్రియులారా. ఏదో మన ఆలోచనలే, మన ప్రణాళికలే, మన ఇష్టాలే ప్రియులారా. లేదు, దేవుని యొక్క కృప కొరకు కనిపెట్టండి, దేవుని యొక్క కృపను కోరుకోండి. మీ పైన దేవుని యొక్క కృప ఆవరించి ఉండాలన్నటువంటి ఇదిగో ఆ గొప్ప నిర్ణయాన్ని మీరు తీసుకోండి, ప్రార్థన చేయండి. దేవుని యందు నమ్మకం ఉంచిన వారి పట్ల, దేవుని యందు నమ్మకస్తులైన వారి పట్ల దేవుని యొక్క కృప ఇదిగో ఆవరించి ఉంటుంది కనుక మీ పట్ల, మీ కుటుంబాల పట్ల దేవుని యొక్క కృప మెండుగా ఆవరించి మిమ్మును భయంకరమైన అనేక పరిస్థితుల నుండి కాపాడునుగాక. ఆమేన్. తలలోంచండి, ప్రార్థన చేసుకుందాం.
మహోన్నతుడైన మా తండ్రి, కృప కలిగిన మా నాయన, నీ పరిశుద్ధ పాదాలకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ దినాన్ని కూడా గొప్ప మాటతో నన్ను మమ్మల్ని మీరు ఆదరించినందుకు మీకు వందనాలు. అయ్యా, మీ కృప మా పైన ఆవరిస్తే మాకు రక్షణ, మీ కృప మా పైన ఆవరిస్తే నాయన మాకు సంతోషం, మాకు సమాధానం. ఏ దుష్టుని యొక్క ప్రణాళికలు, ఏ అపవాది యొక్క ప్రణాళికలు మాకు నాయన అయ్యా ఫలించకుండా, మా పైన అవి పని చేయకుండా తండ్రి మీ కృప మమ్మలను కాపాడగలదని మేము నమ్ముచున్నాం. మీ కృప దయచేయండి నాయన. మీ కృప మా పట్ల నాయన ఆవరించి ఉండగలిగిన ధన్యతను మీరు అనుగ్రహించండి. ఎవరైతే ఈ మాటలు ఈ దినాన్ని వింటున్నారో వారందరూ మీ యందు నమ్మకస్తులుగా ఉండుటకు, మీ యందు నమ్మకముంచి కొనసాగుటకు, మీ కృపను పొందుకున్నటకు అయ్యా నాయన మీరు కాపాడమని, ఆశీర్వదించమని, బలపరచమని తండ్రి. అయ్యా మీ కృప, మీ ప్రేమ, కరుణ కటాక్షములను నీ బిడ్డలందరిపైన తోడుగా ఉంచమని, ఈ దినాన్ని నీ బిడ్డలు ప్రయాణిస్తున్న ప్రయాణాల్లోనూ, చేస్తున్న ప్రణాళికలను, చేస్తున్న ప్రతి పనిలోను, బాటలోను అయ్యా మీ కృప తోడుగా ఉంచి అన్నింటినీ సఫలము చేయమని అడుగుచూ తండ్రి ప్రాధేయపడుచు మీకే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తూ మా ప్రభు ప్రేక్షకుడైన యేసు నామములో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ ప్రార్థన మనవులు అడిగి బ్రతిమాలి వేడుకొని పొందుకుని నమ్మకన్న తండ్రి. Amen, amen, amen. God bless you all.